అవినీతి, దౌర్జన్యము, దోచుకోవడం ఈ మూడే ఎజెండాగా పెట్టుకొని పరిపాలించిన నువ్వు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూసి సిగ్గు తెచ్చుకోవాలి. యాక్చువల్గా సార్ మామూలుగా చూసుకుంటే ప్రతి రాజకీయ పార్టీకి కూడా ఏదో ఒక సిద్ధాంతం ఉంటుంది. అది అభివృద్ధి అవనివ్వండి, వెల్ఫేర్ అవనివ్వండి, ఏదో ఒక సిద్ధాంతంతో రాజకీయ పార్టీలు పెట్టుకోవడం ఒకటైతే అయితే ప్రజా సమస్యల మీద పరిష్కారం అని whatever it may be కొన్ని సిద్ధాంతాలతో కొన్ని రాజకీయ పార్టీలు వస్తాయి బయటికి. కాకపోతే మన దురదృష్టం ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్నటి వరకు ఉన్న వైఎస్ఆర్సీపీ, ఈరోజు ప్రతిపక్షం అనుకుంటున్న వైఎస్ఆర్సీపీ ఈరోజు పరిస్థితి ఏంటంటే వాళ్ళది ఒకటే సిద్ధాంతం, ఒక ఫేక్ రాజకీయం, ఫేక్ ప్రచారం, కళ్ళబొల్లి మాటలు, అబద్ధాలు, నంగనాచి కబుర్లు, ఇవే సిద్ధాంతాలతో వెళ్ళటమే కాకుండా ఈ రోజుకి కూడా మొన్నటి వరకు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇంకా మేము అధికారంలోనే ఉన్నాము అన్న భ్రమతోనో లేకపోతే అధికారాన్ని తొందరగా రావాలన్న ఆతృతతోనో తప్పు మీద తప్పులు, తప్పు మీద తప్పులు చేస్తూ ప్రజలకి అడ్డగా బుక్ అయిపోతున్నారన్న సంగతి మనందరికీ కూడా అర్థమవుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నిన్న మొన్నటి వరకు why not one seventy five, why not one seventy five అని ఎలక్షన్ల ముందు వరకు మాట్లాడి ఎలక్షన్లు అయిన తర్వాత సుమారుగా నూట డెబ్బై ఐదు సీట్లు కాదు కదా, కనీసం పదిహేడు సీట్లు కూడా తెచ్చుకోలేక పదకొండు సీట్లకే పరిమితమైపోయి ఎలా మొహం చూపించుకోవాలో తెలియక ఆంధ్ర రాష్ట్రంలోని కనుక ఎటువంటి ధర్నాలైనా చేపడితే రోడ్డు మీదకి వచ్చి ప్రజలు తంతారని సంగతి భావించి అసెంబ్లీని ఎగ్గొట్టాలి, ఈ పదకొండు మందితోని అక్కడికి వచ్చి మొహం చూపించుకోలేక ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మిడిసి మిడిసి పడ్డారు. అటువైపు కనీసం వయసుతో సంబంధం లేకుండా వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా ప్రతిపక్షాల వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడారు. అయితే ఈరోజు అదే పదకొండు మందితో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా సాధారణ పులివెందుల ఎమ్మెల్యేలాగా అసెంబ్లీలో అడుగు పెట్టలేక ఏదో విధంగా అసెంబ్లీ నుంచి బయటికి రావాలనే ఉద్దేశంతో అసలు రాజకీయానికి సంబంధం లేని ఒక వినుకొండ ఇష్యూని బేస్ చేసుకొని ఇక్కడ రాష్ట్రంలో ఏదో జరిగిపోతున్నాయని చెప్పి ఎస్టాబ్లిష్ చేయడానికి ఢిల్లీలో కూర్చొని అనకూడదు కానీ ఆ జంతర్ మంతర్ దగ్గర ఈ తొగ్లకి రెడ్డి వెళ్ళి కూర్చొని ధర్నా చేయటం చూస్తూ ఉంటే నిజంగా ఒక్కొక్కసారి ఏదో అంటారు కదా, జగన్మోహన్ రెడ్డికి ఒక్కొక్కసారి మైండ్ పోతుంది అంటుంటారు, నిజంగా మైండ్ పోతుందేమో అనిపిస్తుంది. ఎందుకనంటే ఏమంటే నేను ఒకటి కొన్ని రెండు మూడు క్వశ్చన్స్ అక్కడికి వెళ్ళి కూడా మనోడు మాట్లాడితే red book, red book, red book, అసలు మనోడికి నిద్రలో కూడా రెడ్ బుక్ గుర్తొస్తానంటుంది. వాళ్ళ కార్యకర్తలు రెడ్ బుక్ గురించి ఎంత భయపడుతున్నారో లేదో మాకు తెలియదు కానీ అవినీతి చేసిన ఆఫీసర్లు, తప్పుడు పనులు చేసిన ఆఫీసర్లు, కార్ వాళ్ళ వైసీపీ తప్పుడు పని చేసిన వైసీపీ కార్యకర్తలు ఎంత భయపడుతున్నారో లేదో మాకు తెలియదు కానీ నిద్రలోను కూడా ఉలిక్కిపడి జగన్మోహన్ రెడ్డి అని వాళ్ళ ఆవిడ లేపితే ఆ రెడ్ బుక్ అనేటట్టు ఉన్నాడు.